ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోబు గ్రంథము 36వ అధ్యాయము 6వ వచనమును మనము చదువుకుందాం. ఆయన దీనులకు న్యాయము జరిగించును. మనము చదువుకున్నటువంటి ఈ మాటలను మనము గమనించినప్పుడు యోబు స్నేహితుడైనటువంటి ఎలీహు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నా. పరిశుద్ధ గ్రంథములో యోబు గ్రంథములో మొదటి అధ్యాయము మొదటి వచనములో మనం చదివినప్పుడు దేవుని లేఖనము ఏ రీతిగా తెలియజేస్తూ ఉంది కదా. ఊజు దేశమునందు యోబు అను మనుష్యుడు ఒకడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు అని. ఇలాంటి నీతిమంతుడైనటువంటి యోబుకు, ఇలాంటి భయభక్తులు కలిగినటువంటి యోబుకు ఎన్నో శ్రమలు వచ్చాయి. తనకున్నటువంటి పశు సంపద అంతా కూడా తొలగిపోయింది. తన కుమారులు కుమార్తెలు చనిపోయారు. యోబు యొక్క దేహమంతా కూడా కురుపుల చేత నింపబడి రోడ్డు మీద కూర్చొని బూడిద పోసుకొని ఆ భయంకరమైనటువంటి బాధను అనుభవిస్తూ ఉన్నా. అలాంటి సందర్భంలో యోబుకున్నటువంటి ముగ్గురు స్నేహితులలో ఒక స్నేహితుడైనటువంటి ఎలీహు ఇప్పుడు మాట్లాడుతూ అంటున్నాడు కదా, ప్రభువు దీనులకు న్యాయమును జరిగించేటువంటి దేవుడు అని. ఎందుకు ఆయన దీనులకు న్యాయమును జరిగిస్తాడు అనంటే మన ప్రభువే దీనుడై ఉన్నాడు. పరిశుద్ధ లేఖనములో మనం చదువుతూ ఉన్నప్పుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క కుమారుడై ఉండి తండ్రితో తనకున్నటువంటి భాగ్యమును వదిలిపెట్టి ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఆయన ఎంత తగ్గింపు మనసు కలిగిన వాడో, ఆయనలో ఎంత దీనత్వము మనకు కనబడుతుందో. అందుకే యేసు ప్రభు వారు అంటాడు కదా, నేను సాత్వికుడును దీనమైనటువంటి మనస్సు కలిగిన వాడను అని అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ప్రభు యొక్క బిడ్డలో ఆయన స్వరూపంలోనికి మారిపోతారో, ఆయన వలె దీనులుగా ప్రభు దృష్టికి కనబడతా ఉంటారో, అలాంటి వారి జీవితాలలో ప్రభువు న్యాయమును జరిగించేటువంటి దేవుడై ఉండా. చాలా సందర్భాలలో సమాజంలో పెద్దవారికి న్యాయాలు జరుగుతాయి, కానీ దీనులకు న్యాయము జరగదు. కారణం ఏంటంటే కొంతమంది దీనులను తృణీకరిస్తూ ఉంటా, దీనులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటా, దీనులను నిరాకరిస్తూ ఉంటారు. కానీ ఎవరైతే దేవుని దృష్టిలో దీనులుగా తగ్గింపు మనస్సు కలిగి ఉంటారో అలాంటి వారికి దేవుడు న్యాయమును జరిగించేటువంటి ప్రభువు అయి ఉండా. ఈ రోజున సమాజంలో నీకు న్యాయము జరగట్లేదు అని ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరిని ఆశ్రయించినా, ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా నాకు తగిన న్యాయము జరగట్లేదు అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే ప్రభువు ఈరోజు తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులు నిన్ను తృణీకరించిన, అధికారులు నీ పక్షమును ఉండి న్యాయము జరిగించకపోయినా ప్రభువే నీకు తోడుగా ఉండి నీలో ఉన్నటువంటి ఆ దీనత్వమును, ఆ దీన మనస్సును చూస్తున్నాడు కనుక ఆయన న్యాయమును తప్పనిసరిగా జరిగిస్తాడు. ఈ రోజున ప్రభువారు నువ్వెదుర్కొంటున్నటువంటి అన్యాయము నుండి నిన్ను విడిపించి న్యాయమును జరిగించి ఈ వాగ్దానమును మనందరి జీవితములలో ప్రభువు స్థిరపరచునుగాక.